సో ఇప్పుడు చాలా మందికి ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, దానికి మీరు ఎలా సొల్యూషన్ అనేది ఎలా చేస్తారు? అంటే ఏంజెల్స్ త్రూ ఇలా చేస్తా అన్నారు కదా.
ఒకటి మేము మెడిటేషన్ ప్రొవైడ్ చేస్తాము, రెండు క్రిస్టల్ థెరపీ ఇస్తాము, మూడు water therapy.
ఉమ్.
ఈ త్రీ ద్వారా వాళ్ళకి సొల్యూషన్స్ అనేది ప్రొవైడ్ చేస్తాం.
ఉమ్. ఉమ్.
సో ఇప్పుడు అంటే జనరల్గా మీలాంటి కేసెస్లో ఏంటంటే ఫస్ట్ మేము మెడిటేషన్ థెరపీ ఇస్తాం. Twenty one days transformation program. అంటే ఫస్ట్ మీది మీరు ట్రస్ట్ చేసుకోవడం, మీ మీ చుట్టూ ఉన్న నెగిటివిటీస్ని అన్నిటినీను దాన్ని క్లియర్ చేసుకోవడం, క్లెన్స్ చేసుకోవడం, మీ ఆరాని పాజిటివ్లోకి చేంజ్ చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ మీ కార్డ్ రీడింగ్ అనేది చెక్ చేసి దానికి మీరు క్రిస్టల్ వేర్ చేయాలా లేదంటే నార్మల్ మన వాటర్తో కూడా సొల్యూషన్స్ అనేది ప్రొవైడ్ చేస్తాం.
ఉమ్. సో ఈ ఏంజిల్స్ అనేటివి నిజంగా ఉన్నాయా?
ఉన్నాయండి.
ఓకే, అంటే ఎలా, అంటే మీకు వీటిని ఎలా ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు?
ఎలా అంటే ఇప్పుడు జనరల్గా మన న్యూస్లోనే చూస్తూ ఉంటాం, సడన్ గా అంత ఎత్తు నుంచి పడతాడు కానీ వాడు చావడు. ఏ
ఉమ్.
అదృష్టమా? That is angel protection.
Okay.
Angel అనేది రిలీజన్ కి కానీ రీజియన్ కి కానీ సంబంధించింది కాదు, అది ఒక ఎనర్జీ.
ఉమ్.
ఎవరైనా సరే నేను గట్టిగా బలంగా నమ్మాలి, నేను ఇంత ఎత్తు నుంచి పడ్డా నేను చావకూడదు అని గట్టి నమ్మకం ఉంటే తప్పకుండా ఏంజల్స్ అనేది మీకు హెల్ప్ చేస్తాయి.
ఓకే. సో అంటే ఇప్పుడు మీ దగ్గరికి కూడా వచ్చే కేసెస్లో ఎక్కువ ఎలాంటి కేసెస్ వస్తూ ఉంటాయి?
ప్రస్తుతం మా దగ్గరకు వచ్చే కేసెస్ ఏంటంటే రిలేషన్షిప్ కేసెస్ ఉంటాయి సార్, ఇంకొకటి ఫైనాన్షియల్ కేసెస్.
ఉమ్. సో వాళ్ళకి ఎలాంటి సొల్యూషన్ చెప్తూ ఉంటారు, ఎలా వాళ్ళని గైడ్ చేస్తూ ఉంటారు మీరు?
రిలేషన్షిప్లో వచ్చేసి చెక్ చేస్తాం సార్, అది కార్మిక్ ఎఫెక్టా లేదు అనుకుంటే వాళ్ళ మైండ్ సెట్ ప్రాబ్లమ్స్, దాని ప్రకారంగా చేస్తాం.
ఉమ్.
ఇన్ కేస్ అది కార్మిక్ ఎఫెక్ట్ అయితే కనుక దానికి సంబంధించిన రిచువల్స్ అనేది చేసి దాన్ని క్లెన్స్ చేసి రిలేషన్షిప్ అనేది బెటర్ చేస్తాం.
ఉమ్.
లేదు తన సైకాలజీ ప్రకారంగా అడ్జస్ట్ అవ్వట్లేదు అనుకుంటే తన ట్యూన్కి అతని ట్యూన్కి మ్యాచ్ అయ్యేటట్టుగా క్రిస్టల్ ఫ్రీక్వెన్సీ అనేది వాళ్ళ లైఫ్లో యాడ్ చేస్తాం.
ఇప్పుడు మీరు ఆస్ట్రేలియాలో ఉన్నప్పుడు ఎలాంటి కేసెస్ వచ్చేసి, ఆ, ఆస్ట్రేలియాలో ఉన్నప్పుడు ఎలా చేసేవారు ఇది?
ఆస్ట్రేలియాలో కూడా అంతే సార్, జనరల్గా అక్కడ రిలేషన్షిప్స్కి ఎక్కువగా ప్రాబ్లమ్స్ ఉండేవి.
ఉమ్.
సో దానికి సంబంధించి థెరపీస్ ప్రొవైడ్ చేస్తాము, కౌన్సిలింగ్స్ ప్రొవైడ్ చేసి crystals అనేది సజెస్ట్ చేస్తాం.
సో మీకున్న అంటే మీ మీకున్నంత నాలెడ్జ్ వరకు ఈ ఏదైతే చిలక జ్యోతిష్యం ఉందో, అదే విధంగా ఈ టారో కార్డ్స్ ఏవైతే ఉన్నాయో, సో వీటి మీద మీరు ఏం చెప్తారు? అంటే జెన్యూనే అంటారా? ఎందుకంటే చాలా మంది కొంచెం మంది నమ్ముతూ ఉంటారు, కొంతమంది దీన్ని ఫేక్ అంటూ ఉంటారు. ఇప్పటికీ నేను కూడా చిలక జ్యోతిష్యం అనేది అంత ఫేక్ అని నేను అనుకుంటూ ఉంటాను. సో మీరేమంటారు?
సార్ ఇందులో ఏంటంటే రీడర్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఈ కార్డులో కరెక్ట్గా రావాలని కాదు, కార్డ్ ఏదైనా రావచ్చు, బట్ మీ యొక్క సైకిక్ పవర్స్ అనేది యాక్టివేటెడ్లో ఉంటేనే ఇది అనేది కరెక్ట్గా ఉంటుంది.
ఉమ్. Okay.
So not every one can do.
అందరి వల్ల కాదు. దీనికంటూ సపరేట్గా కొన్ని నేర్చుకోవాల్సి ఉంటుంది, కొన్ని యాక్టివేట్ చేసుకోవాల్సి ఉంటుంది. human లో సెవెన్ చక్రాస్ ఉంటాయి, అవన్నీ కరెక్ట్గా అలైన్ అయ్యి బ్యాలెన్స్ అయి ఉన్న వాళ్ళకి మాత్రమే intuitions, clairvoyance, clear cognizant ఇలా ఫ్యూ సైకిక్ పవర్స్ ఉంటాయి.
హ్మ్.
వాటి ద్వారా వాళ్ళకి ఎనర్జీస్కి కనెక్ట్ అయ్యి చెప్పగలుగుతారు.
అదే విధంగా మేడం, ఆహ్, మీ దగ్గర అంటే సొల్యూషన్స్‌తో పాటు మంత్రాస్ ఇలాంటివి ఏమైనా ఉన్నాయా?
ఉంటాయండి.
సో, అది అదెలా ఉంటుంది?
చక్రాస్కి సంబంధించి ఉంటుంది. ఇప్పుడు ఒక ఇన్సెక్యూర్ ఫీలింగ్ ఉన్న వాళ్ళకి రూట్ చక్రాలు అనేది బ్యాలెన్స్ ఉండదు.
హ్మ్.
సో ఆ రూట్ చక్రాకి సంబంధించి ఒక సిలబల్ ఉంటుంది. ఆ సిలబల్ చాంట్ చేయడము, లేదంటే ఆ చక్రాకి సంబంధించిన కలర్స్ వేర్ చేయడము, అలాంటివి చేసినప్పుడు అది బ్యాలెన్స్ అయ్యి ఆ ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ అనేది మనకు పోతుంది.
హ్మ్. అంటే అది మళ్ళీ మీరేమైనా రాశిలు గాని, ఇలాంటివేమైనా చూసి చెప్తారా?
లేదు sir, pure human energy and angelic energy connection ద్వారానే మనకి ఇవన్నీ వస్తాయి.
So, only హ్మ్. సో, ఇదంతా చేసేయడానికి ఎంత టైం ఎంత సమయం పట్టొచ్చు? అంటే నాకొక ప్రాబ్లమ్ ఉంది. ఇదంతా సొల్యూషన్ కావడానికి సో, మీ దగ్గర ఎంత టై ఎంత టైం పట్టొచ్చు?
టైం అంటూ ఉండదు సార్, అది మనం చేసే ప్రయత్నాలను బట్టి. మేము రెజల్యూషన్ చెప్తాం, బట్ అది చెయ్యాలి కదా,
అంటే చాలా మందేంటంటే ఆహ్, వన్ మంత్‌కి ఎక్కువ ఎక్స్‌పెక్ట్ చేయరు. మనం నా సొల్యూషన్ ఏంటంటే వన్ మంత్‌లోనే తీరిపోవాలి అని చెప్పేసి, నా ప్రాబ్లమ్ వన్ మంత్‌లో తీరిపోవాలని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అట్‌లీస్ట్ వన్ మంత్‌లో చేయగలుగుతారా? లేదంటే ఇది వన్ ఇయర్ కొనసాగుతుందా?
అది చెప్పడానికి ఉండదు సార్.
హ్మ్.
ఎందుకంటే కొన్ని ప్రాబ్లమ్స్ విత్ ఇన్ డేస్లో కూడా రెజాల్వ్ అవ్వచ్చు. ఇప్పుడు water therapy ఉంటుంది, అది ఇప్పుడు జనరల్గా చెప్తున్నాను, అంటే నాకు క్లయింట్ కేసెస్ తనకి క్యాన్సర్ ఎర్లీ స్టేజ్లో ఉంది, బట్ మేము water therapy అనేది ప్రొవైడ్ చేసాం.
హ్మ్. ఓకే. హ్మ్.
ప్రొవైడ్ చేసినప్పుడు ఏంటంటే నెక్స్ట్ టైం తను వెళ్ళినప్పుడు ఆ క్యాన్సర్ యొక్క సిమ్టమ్స్ లేవు.
ఓకే.
సో అతను మేము చెప్పిన అఫర్మేషన్స్ కరెక్ట్గా ఏ టైంకి ఏ వాటర్ తీసుకోవాలనేది కరెక్ట్గా పాటించాడు. సో తనకి ఎర్లీ రిజల్ట్స్ వచ్చాయి. సో డిపెండ్స్,
సో, ఆస్ట్రాలజర్‌కి మీకి మీకు సో, అంటే డిఫరెంట్ ఏంటి?
ఆస్ట్రాలజీలో పార్ట్ ఇది, బట్ మాకు వాళ్ళకి డిఫరెన్స్ ఏంటి అంటే మా డేట్ ఆఫ్ బర్త్ కానీ చార్ట్స్ కానీ ఇవేవి మేము ప్రిపేర్ చేయం, డైరెక్ట్గా ఎనర్జీ తోటే కనెక్ట్ అయ్యి మేము చెప్తాం, అంతే తేడా.
హ్మ్. సో, ఆస్ట్రాలజర్స్‌లో ఏంటంటే కొందరు ఫేస్ చూసేసి పాస్ట్, ఫ్యూచర్ అని చెప్తూ ఉంటారు. అంటే అది నిజమా? అబద్ధమా అని మనం పక్కన పెడితే అలా చెప్తూ ఉంటారు. అండ్ మీరు దానికి దీనికి ఎలా చేస్తూ ఉంటారు?
సో మేము అంటే మేము నమ్మేది ఏంటంటే మన ఫ్యూచర్ని మనం బిల్డ్ చేసుకోవచ్చు.
హ్మ్.
జనరల్గా ఆస్ట్రాలజీలో ఫ్యూచర్ ప్రిడిక్ట్ చేస్తారు, బట్ అది అవ్వచ్చు అవ్వకపోవచ్చు.
ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ షూర్గా ఏ ఆస్ట్రాలజర్ కూడా ఇది జరుగుతుంది అని చెప్పరు, జరగచ్చు అనే చెప్తారు.
హ్మ్.
సో మేమేంటంటే మీకు ఇది కావాలి అనుకున్నప్పుడు మీరు ఏంజల్స్ సహాయం తీసుకోండి, take a help of energies, divine energies help తీసుకున్నప్పుడు ఏంటంటే అది సాధించడానికి ఒక మార్గం, ఒక వే అనేది మేము ప్రొవైడ్ చేయగలుగుతాం.
సో అదేవిధంగా ఇప్పుడు పిల్లలు పుట్టని వాళ్ళు చాలా మంది, ఇది ఒక చాలా పెద్ద ప్రాబ్లం. సో వాళ్ళకు కూడా మీరు సొల్యూషన్ చేస్తూ ఉంటారా?
తప్పకుండా చేస్తామండి.
ఎందుకంటే ఇది మనకి ఏంటంటే మోస్ట్లీ హాస్పిటల్స్ ద్వారానే అవుతుందని చెప్పేసి మనం నమ్ముతూ ఉంటాము. సో మీ దగ్గర ఎలా ఎలా చేస్తూ ఉంటారు? అంటే చిన్న హింట్ ఇవ్వండి.
అవసరం లేదండి. దానికి దానికి మనకి crystal and water therapy plus meditation, ఈ త్రీ కాంబినేషన్లో మనం వాళ్ళకి థెరపీ అనేది ప్రొవైడ్ చేస్తాం. దానివల్ల త్రీ టు సిక్స్ మంత్స్లో మ్యాక్సిమం రిజల్ట్స్ అనేది వస్తాయి.
సో మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు నార్మల్గా ఆస్ట్రాలజీ దగ్గరికి వెళ్ళినప్పుడు కానివ్వండి, సో కొందరు ఇది బొట్టు పెట్టుకోండి బాగుంటుంది మీకు, అంటే పాజిటివ్ వైబ్ ఉంటుంది, ఈ తాడు కట్టుకోండి బ్లాక్ ఏదైతే ఉంటుందో సో అది మీ కాళ్ళకి కట్టుకోండి బాగుంటుంది అని చెప్పేసి సో ఇలా చాలా మంది ఇస్తూ ఉంటారు.
ఓకే,
కొందరు ఇంకేదైనా ఇచ్చి మీ దిండు కింద పెట్టుకోండి పాజిటివ్ ఎనర్జీ స్ప్రెడ్ అవుతుంది అని చెప్పేసి ఇలా నానా రకాలుగా చెప్తూ ఉంటారు. సో అలా మీరేమైనా చెప్తూ ఉంటారు అంటే మీ సొల్యూషన్స్లో?
ఉంటాయి సార్. ఎందుకంటే ట్రస్ట్ అనేది బిల్డ్ అవ్వాలి కాబట్టి తప్పకుండా మేము crystals అనేది సజెస్ట్ చేస్తాం. ఇప్పుడు యాంగ్జైటీ వాళ్ళకు ఉన్నారనుకోండి, వాళ్ళకి అమెథిస్ట్ క్రిస్టల్ అనేది ఎప్పుడు దగ్గర పెట్టుకోమని చెప్తాం.
సో అంటే ఈ crystals అనేది ఏంటి అసలు? ఆ క్రిస్ ఈ crystals లో ఎన్ని రకాలు ఉంటాయి?
రాక్స్ crystals అనేవి మెయిన్లీ జెయింట్ రాక్స్ అండి. వాటిని మనం బీడ్స్ లాగా లేదంటే పెండెంట్స్ లాగా అలా కన్వర్ట్ చేసి యూజ్ చేస్తూ ఉంటాము. ఇవి వచ్చేసి మనకి డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ నుంచి ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్స్ అవుతూ ఉంటాయి. సో వాటి ద్వారా human ఫ్రీక్వెన్సీస్ అనేది చేంజ్ చేసుకోవచ్చు.
ఓకే, సో ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏవైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి మీకు కాంటాక్ట్ అవ్వాలంటే ఏ విధంగా కాంటాక్ట్ అవ్వచ్చు ఒకసారి చెప్పండి.
షూర్ అండి, మా నెంబర్ అనేది మేము ప్రొవైడ్ చేస్తాము. మీరు ఎనీ టైం మాకు కాల్ చేయొచ్చు. కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకుంటే నేను కార్డ్ రీడింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఆన్లైన్, ఆఫ్లైన్ రెండు అవైలబుల్ ఉంటాయి. అంటే కొందరు రాలేకపోతారు కదా, ప్రాబ్లం లేదు, మీకు జూమ్ అనేది మేము ప్రొవైడ్ చేస్తాము లింక్, దాని త్రూ కూడా మీరు మీ రీడింగ్ అనేది చెప్పించుకోవచ్చు.
అంటే జూమ్ లో అంటే మనకి కార్డ్ పిక్ చేసుకోవడానికి ఉండదు కదా,
వాళ్ళ ఎనర్జీ మాకు కనెక్ట్ అవుతుంది కదా సార్, మేము పిక్ చేస్తాం.
అదెలా?
ఇప్పుడు మీ కార్డ్ మీరే పిక్ చేసుకోవాలని ఏం రూల్ లేదు. సో that దాని ముందు ఒక చిన్న రిచువల్స్ ఉంటాయి. మీ human ఎనర్జీ నా human ఎనర్జీ అనేది మేము కనెక్ట్ చేసుకుంటాం. కనెక్ట్ చేసుకొని మీ బదులుగా మేము తీస్తాం.
అదేవిధంగా అంటే మనకు అప్పటి నుండి మైండ్లో ఒక థాట్ వస్తుంది, అంటే ఎలా అంటే ఏంజిల్ కార్డ్ రీడర్ అంటే మనము మూవీస్లలో చూస్తూ ఉంటాము. ఏంటంటే మనము నార్మల్గా పడుకున్నప్పుడు కానివ్వండి, అంటే మన ఆత్మ బయటకు రావడము, సో ఇలాంటివి కూడా అంటే ఈ ఏంజిల్స్ కనెక్ట్ అవుతూ ఉంటాయి ఆత్మతో. సో ఇలాంటివి ఏమైనా మీ అంటే మీ దగ్గర ఇలాంటివి ఏమైనా ఉన్నాయా? ఇట్లా
సోల్ జర్నీస్ అవుతూ ఉంటాయి సార్. ఎందుకంటే మనిషి అనేది ఇన్ఫినైట్ బీయింగ్. ఈ శరీరం ఇప్పుడు ఉండొచ్చు, తర్వాత ఇంకో శరీరం, మన సోల్కి అనేది లేదు.
అవును.
సో సోల్ జర్నీస్లో అవుతూ ఉంటాయి. మనకి డ్రీమ్స్ వస్తాయి, ఎలా వస్తాయి అనేది ఇప్పటివరకు సైంటిఫిక్ గా ప్రూవ్ లేదు. అది త్రూ ఏంజిల్సే మనకి ఆ డ్రీమ్ విజన్ డ్రీమ్ విజన్స్ రావచ్చు, లేదు అనుకుంటే ఒక ఇంట్యూషన్ రావచ్చు, దాని ద్వారా అవి కనెక్ట్ అవుతాయి. ఏంజిల్స్ సైన్ త్రూ నంబర్స్ కూడా అవి మనతో మాట్లాడతాయి.
ఓకే.
ఏంజిల్ నంబర్స్ అని ఉంటాయి.
హ్మ్.
సో ఆ నంబర్స్ డీకోడ్ చేస్తే మనకి ఏంజిల్ ఏ మెసేజ్ చెప్తుంది అనేది కూడా తెలుసుకోవచ్చు.
అదెలా అంటే ఇప్పుడు నాకు అంటే ఆ నంబర్స్ అనేది ఎలా తెలవాలి?
ఇప్పుడు మనకి జనరల్గా చూస్తే ఎక్కడ చూసినా ఏంటి ఇవాళ నాకు అన్ని ట్రిపుల్ ఫైవ్ కనపడుతుంది ఒక వస్తుంది కదా, that is nothing but అదొక ఏంజిల్ మెసేజ్.
ఓకే.
ట్రిపుల్ ఫైవ్ అనేది నీ లైఫ్లో చేంజ్ రాబోతుంది చూసుకో అని ఒక హింట్ ఇస్తాయి.
అండ్ ఈ మధ్య కాలంలో మీరు కూడా చూసే ఉంటారు, ఇన్స్టాలో లెవెన్ లెవెన్ అని చెప్పేసి చాలా ట్రోల్ అవుతుంది. అసలు ఈ లెవెన్ లెవెన్ అంటే ఏంటి? ఈ లెవెన్ లెవెన్ చాలా మందికి నిద్రలో కూడా కనిపిస్తుంది అని చెప్పేసి చాలా వింటున్నాం. అంటే నాకు ఎప్పుడు కనిపించలేదు, బట్ చాలా మందికి ఈ లెవెన్ లెవెన్ అనేది చాలా మందికి నిద్రలో కలలో కనిపిస్తుంది అని చెప్పేసి వింటూ ఉన్నాం. అసలు ఈ లెవెన్ లెవెన్ ఏంటి? అండ్ ఈ లెవెన్ లెవెన్స్ తో ఏంజల్స్ ఏమైనా కనెక్ట్ అవుతూ ఉంటాయా?
లెవెన్ లెవెన్ వచ్చేసి జనరల్గా యూనివర్సల్ అండ్ ఏంజిల్ మెసేజెస్ అండి. సో ప్రస్తుతం ఉన్న వరల్డ్ అనేది స్పిరిచువల్లోకి చేంజ్ అవుతూ ఉంది. దానివల్ల కొందరు హ్యూమన్స్కి అనేది వాటి సైన్స్ వస్తున్నాయి. లెవెన్ లెవెన్ కనపడుతుంది అంటే అర్థం మీరు ఏంజిల్ ఎనర్జీస్కి కనెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
Okay.
So wake up, స్పిరిచువల్ గ్రోత్
so ఇదంతా ఓకే, ఇదంతా పాజిటివ్ వైబ్ అంటారు.
pass positive అండి, భయపడాల్సిన అవసరం లేదు.
ఓకే, భయపడాల్సిన అవసరం ఏం లేదంటారు.
లెవెన్ లెవెన్ కనిపిస్తే మీకు ఏదైనా కోరిక ఉంటే కనుక ఆ టైంలో మేనిఫెస్ట్ చేయండి, తప్పకుండా అవుతుంది. Eleven eleven is nothing but angels are with you.
Super. చాలా మందికి ఏంటంటే ఇదే డౌట్, అంటే ఈ మధ్య కాలంలోనే దాదాపు ఒక వన్ మంత్ టూ మంత్స్ నుంచి చాలా ట్రోల్ అవుతూ ఉంది, అంటే లెవెన్ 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 అని చెప్పేసి. సో మంచి దీనికైతే మంచి ఆన్సర్ ఇచ్చారు. Thank you madam.
Thank you అండి.
సో మీకు కూడా అంటే ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక sindhu గారిని అయితే కనెక్ట్ అవ్వ కాంటాక్ట్ అవ్వండి. సో ఇక్కడ మీరు ఏదైనా కార్డ్ పిక్ చేసుకుంటే కనుక దాని ద్వారా మీకు ఎలా ఎలా అంటే మీకు ఏ ఏ సొల్యూషన్ ఇవ్వాలి అండ్ మీకు ఎలా దీన్ని గైడ్ చేయాలి అనేది అయితే వాళ్ళు గైడ్ చేస్తూ ఉంటారు. సో అంటే చార్జెస్ ఏమైనా ఉంటాయా మళ్ళీ దీనికి?
ఉంటాయి సార్, అపాయింట్మెంట్ ఛార్జెస్ ఉంటాయి. ఒకసారి కాంటాక్ట్ అవ్వండి డెఫినెట్గా.
ఓకే, సో మీరు అయితే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి అండ్ దీని మీద చార్జెస్ కానివ్వండి, బట్ మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కానీ దానికైతే ఒక సొల్యూషన్ అయితే ఉంటుంది వీళ్ళ దగ్గర అయితే. సో ఆ సొల్యూషన్ అయితే మీకు అయితే చేస్తూ ఉంటారు. సో మీరు కూడా కాంటాక్ట్ అవ్వండి. Thank you. Thank you madam.
Thank you.